అందరికీ నమస్కారం. రీసెంట్గా శేరిలింగంపల్లి జోనల్ కమిషనర్ ఆఫీస్లో ఒక ఆర్టీఐ అప్లై చేయడం జరిగింది. ఆ ఆర్టీఐ దేని మీద అప్లై చేసామంటే వెటనరీ సెక్షన్ మీద అప్లై చేసాం. స్ట్రీట్ డాగ్స్ యొక్క మెయింటెనెన్స్ ఎంత అవుతుంది, వాటి మేనేజ్మెంట్ యొక్క ఎక్స్పెండిచర్ ఎంత అనేది అని అప్లై చేయడం జరిగింది. అప్లై చేశాక డిప్యూటీ డైరెక్టర్ వెటనరీ వాళ్ళు మాకు దానికి రిటర్న్గా ఇవ్వడం జరిగింది. అందులో ఇచ్చిన ఆన్సర్లు చూస్తే చాలా షాకింగ్గా ఉన్నాయి. అది ఏ విధంగా ఉన్నాయంటే, మీకు లాస్ట్ 3 ఇయర్స్లో ఎంత బడ్జెట్ అలాట్ చేశారు స్ట్రీట్ డాగ్స్ మేనేజ్మెంట్కి అని అడిగాం. దాంట్లో 2022 అండ్ 23కి వాళ్ళు అలాట్ చేసింది 2.2 crores, 2.2 crores allot చేశారు. వీళ్ళు ఎంత యూటిలైజ్ చేశారు అంటే ₹2,50,75,711 utilise చేశారు. అంటే ఇక్కడ అర్థం కాని విషయం ఏంటి అంటే 2.2 crores allot చేస్తే 2.45 crores ఎట్లా యూటిలైజ్ చేశారు అనేది ఇక్కడ అర్థం కాదు. అంటే ఈ ఇయర్లో అలాట్ చేసిన అమౌంట్ సరిపోలేదు. అండ్ సెకండ్ వచ్చి 2023 అండ్ 24లో 11.82 crores అనేది గవర్నమెంట్ అలాట్ చేసింది. ఎంత యూటిలైజ్ చేశారు అంటే ₹2,09,39,615 అనేది యూటిలైజ్ చేశారు. Next 2024 and 25 83 crores 67 lakhs government allot చేసింది. కానీ మన వెటర్నరీ అధికారులు ఎంత యూటిలైజ్ చేశారు అంటే ₹58,35,559 use చేశారు. అంటే చాలా సందర్భాల్లో ఫండ్ లేదు, మేము ఏమైనా చేద్దామంటే గవర్నమెంట్ ఫండ్ అలాట్ చేయట్లేదు అంటారు. కానీ ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం క్లియర్ కనపడుతుంది. 83 crores allot చేసినా కూడా ఇప్పటికీ 58 lakhs utilise చేయడం చాలా బాధాకరం. మీరు ప్రాపర్గా వర్క్ చేయాలనుకుంటే ప్రాపర్గా ఫండ్ ఉన్నప్పుడు మీరు చాలా ఇన్నోవేషన్గా చాలా వర్క్ చేయొచ్చు, పెట్ కేర్ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే మీకు చిత్తశుద్ధి లేదు అధికారులకనే ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా ఎక్స్పెండిచర్స్ ఎంత జరిగినాయి ఏంటి డీటెయిల్గా కావాలి రిపోర్ట్ అన్నప్పుడు 2024 అండ్ 25 అంటే ఈ 24 ఏప్రిల్ నుండి 24 నవంబర్ వరకు ఎక్స్పెండిచర్ ఎంత పెట్టారు అంటే 58 ల్యాక్స్లో దేనికి ఎంత పెట్టారని అడిగాం. సెమీ స్కిల్డ్ లేబర్కి ₹25,57,402 పెట్టామన్నారు. అదే చనిపోయిన ఎనిమల్స్ లిఫ్టింగ్కి ₹15,45,553 అన్నారు. మెడిసిన్కి ₹2,52,300 అన్నారు. సర్జికల్ ఎక్విప్మెంట్ అండ్ మెటీరియల్కి వచ్చి ₹5,14,050 అన్నారు. అదే ఇంకా ఫుడ్కి 5,20,327 అన్నారు. అదే ప్రైవేట్ వెటనరీ డాక్టర్స్కి ₹4,45,927 అని ఇచ్చారు. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటి అంటే చనిపోయిన యానిమల్స్ లిఫ్ట్ చేయడానికి 15 lakhs plus అవుతుంది అమౌంట్. అంటే ఏ విధంగా యానిమల్స్ చనిపోతున్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. చాలామంది యానిమల్స్ లవర్స్ ఇట్లా చాలామంది సిటీలో చాలాసార్లు సందర్భంలో చాలా యాక్టివిటీస్ చేస్తున్నారు, యానిమల్స్ని వాటిని కాపాడండి అని చెప్పేసి. ఇక్కడ జిహెచ్ఎంసీ నిర్లక్ష్యం వల్ల ఎన్ని యానిమల్స్ చనిపోతున్నాయో ఈ లిఫ్టింగ్ యొక్క అమౌంట్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఇంకా అన్నిటికన్నా చూస్తే మెడిసిన్కి 2 ల్యాక్స్ అవుతుంది, ఫుడ్కి 5 ల్యాక్స్ అవుతుంది, సర్జరికల్ ఎక్విప్మెంట్కి, సర్జరికల్ మెటీరియల్కి 5 ల్యాక్స్ అవుతుంది. కానీ ఈ అన్నిటికీ అమౌంట్ కన్నా చనిపోయిన యానిమల్స్ లిఫ్టింగ్కి ఎక్కువ అవుతుంది. వెటనరీ డాక్టర్లకు 4,45,000 రూపాయలు పే చేస్తారు. ప్రైవేట్ డాక్టర్లకు పే చేయడం కన్నా మీరు హైర్ చేసుకోవచ్చు కదా. రిక్వైర్మెంట్ ఉంది, మీకు ఇబ్బంది అవుతుంది, ఫండ్ ఉంది, ఉన్నప్పుడు ప్రైవేట్ డాక్టర్లను తీసుకోవడం కన్నా గవర్నమెంట్గా మీరు వెటర్నరీ డాక్టర్లను తీసుకోండి. వాళ్ళకు కూడా ఉద్యోగం కల్పించిన వాళ్ళు అవుతారు. చాలామంది యంగ్ వెటర్నరీ డాక్టర్స్ వాళ్ళు ఎంసెట్లో మంచి ర్యాంక్ సాధించి 5 సంవత్సరాలు వాళ్ళు కోర్సు చేసి ఈరోజు ఉపాధి లేక, ఎంప్లాయ్మెంట్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కూడా మీరు ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ జనసేన పార్టీ నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను, వాళ్ళని కూడా మీరు ఎంప్లాయ్మెంట్లో తీసుకోవాలనేసి. ఇప్పటికైనా దీనికి సంబంధిత అధికారులు మేల్కొని అసలు వెటనరీ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతున్నది సమగ్ర సర్వే జరపాలి, వీటిపైన అందరి అధికారులపైన ఒక ఎంక్వైరీ వేయాలనేది జనసేన పార్టీ నుండి నేను డిమాండ్ చేస్తున్నాను. ఇంకో క్వశ్చన్ ఏంటి అంటే 12th question అడిగాము, ఎన్ని యానిమల్ కేర్ సెంటర్స్ ఉన్నాయి శేరిలింగంపల్లిలో అడిగినాము. అడిగితే ఆన్సర్ చూస్తే షాక్ అవుతారు. ఒక ఎమ్మెల్యేలకు అధికారులకు ఒకరు 2-3 ఇల్లులు ఉంటాయి, కానీ మన పెట్ కేర్ సెంటర్లకు మాత్రం శేరిలింగంపల్లి మొత్తానికి ఒకటే ఒక పెట్ కేర్ సెంటర్. తెలంగాణ మొత్తంలోనే పెద్ద నియోజకవర్గం. ఈ ఇంత పెద్ద నియోజకవర్గంలో ఒకటే పెట్ కేర్ సెంటర్ ఉండడం చాలా బాధాకరం. అది కూడా ఇక్కడ కూకట్పల్లిలో పెట్టింది తీసుకుపోయి ఇక్కడ లింగంపల్లిలో ఏమైనా జరిగితే కూకట్పల్లి వరకు తీసుకెళ్ళాలి పెట్ కేర్లోని. ఇంకా అంతేకాకుండా సరే మీకు డబ్బు లేదు, అమౌంట్ అలాట్ చేయట్లేదు బడ్జెట్లో అంటే సరే ఏదో సరే అనుకోవచ్చు, కానీ మీకు 83 క్రోర్స్ బడ్జెట్ ఉండి మీ లేజినెస్ వల్ల మీరు ఇవన్నీ జరుగుతున్నాయి. బడ్జెట్ ఉన్నప్పుడు మీరు బడ్జెట్ అలాట్ చేసినప్పుడు మీరు పెట్ కేర్ సెంటర్లు డివిజన్ 2 డివిజన్లకు ఒకటో ఒక డివిజన్కి ఒకటో కూడా మీరు పెట్టచ్చు. ఇప్పటికైనా మీరు నిద్ర లేచి పెట్ కేర్ సెంటర్లను కనీసం ఒక 4 నుంచి 5 పెట్ కేర్ సెంటర్లను మన శేరిలింగంపల్లి జోన్లో పెట్టాలి అని నేను డిమాండ్ చేస్తున్నాను.